ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును రాత్రి మనము చదివినట్లయితే, నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనున్నట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీతో సెలవిస్తున్న మాట ఏమిటి అంటే, నేను నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను అని. అవును ప్రియులారా, ఈ రాత్రి మరణకరమైన పరిస్థితులు నీ చుట్టూ ఆవరించి ఉన్నాయా? ఇక నేను బ్రతకడము వ్యర్థము, నా జీవితము వ్యర్థము అన్న పరిస్థితిలో ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవున్నావేమో, కానీ ప్రభు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను అని. ఒకవేళ మరణకరమైన వ్యాధుల చేత బాధపడుతున్నావా? మరణకరమైన పరిస్థితుల్లో బాధపడుతున్నావా? ఇక నేను బ్రతకనేమో, నా జీవితము అయిపోయిందేమో అని అనుకుంటున్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనకు దీర్ఘాయుష్ను కలుగజేసే దేవుడు. ఆయన చెప్తూ ఉంటాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నా వలన నువ్వు జీవించు సంవత్సరములు అధికమవుతాయని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఒక మనిషి తనకున్న డబ్బు ద్వారా, తనకున్న బలము ద్వారా తాను పొందుకోలేనిది ఏంటంటే ఆయుష్. ఎంత డబ్బు ఉన్నా, ఎంత బలము ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంతమంది వారి చుట్టూ ఉన్నా, మరణము వారి ఎదుట ఉన్నప్పుడు ఎవరు కూడా దానిని ఆపలేరు. చాలామంది డబ్బుతో ప్రాణాన్ని కొనాలనుకుంటారు. అది సాధ్యము కాదు. దేవుని వల్ల దీర్ఘాయువు కలుగుతుంది. ఆయన మాత్రమే మనకు దీర్ఘాయువును కలుగజేసే దేవుడు. ఆయన వల్ల మాత్రమే మనము జీవించు సంవత్సరాలు అధికమవుతాయి. ఈ రాత్రి బ్రతకాలని ఆశ నీకున్నప్పుడు, ప్రభువా నన్ను ఒక్కసారి జ్ఞాపకము చేసుకో అని ఆయన సన్నిధిలో ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియాతో దేవుడు దేవుని ప్రవక్త అయిన యెషయా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా వచ్చి చెప్తూ ఉంటాడు, హిజ్కియా, నువ్వు మరణము కాబోతున్నావు, నీళ్లు చక్కబెట్టుకో అని మాట్లాడినప్పుడు హిజ్కియా చేసిన పని మనందరికీ కూడా తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, తను గోడ తట్టు తన ముఖమును త్రిప్పుకొని కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. తద్వారా ప్రభు హిజ్కియాను జ్ఞాపకము చేసుకుని హిజ్కియా ప్రార్థన విని 15 సంవత్సరాల ఆయుష్ను హిజ్కియాకు అనుగ్రహించినట్లుగా మనము గమనించగలము. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీకు దీర్ఘాయుష్ను కలుగజేసే దేవుడు. ఆయన నీ ఎదుట నుంచి మరణకరమైన పరిస్థితులను తొలగించగలిగిన దేవుడు. మరణమే నీ ఎదుట ఉన్న ప్రభు నిన్ను తప్పించుటకు శక్తిమంతుడైన దేవుడు. దానియేలు ఎదుట మరణము పొంచి ఉంది. సింహాలు ఆకలితో కనిపెట్టుకొని ఉన్నాయి. దానియేలు ఆ సింహాల బోనులో పడద్రోయబడ్డాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సింహాలు అతనికి ఏ హాని చేయలేకపోయాయి. ఎందుకు అతనికి ఏ హాని చేయలేకపోయాయి అనంటే, అతను దేవుని యందు భక్తి గలవాడైనందున ఆ సింహాలు అతన్ని ఏమి చేయలేకపోయాయి. అదే పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉంటుంది, అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కలగలేదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయముగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనాన్ని గనక మనము చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము అని రాయబడి ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుయందు భయభక్తులు కలిగి జీవించండి. మరణకరమైన సమస్యల్లో నువ్వు పడద్రోయబడ్డా, మరణము నీ ఎదుట ఉంచబడిన ఏది కూడా నిన్ను తాకలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలులో ఏ తప్పు లేదు, దానియేలులో ఏ దోషము లేదు. కానీ కావాలని దానియేలును ఇబ్బంది పెట్టాలని దానియేలును మరణకరమైన పరిస్థితుల్లోనికి నెట్టివేశారు. కానీ ప్రభు దానియేలు భక్తిని చూస్తా ఉన్నాడు. కాబట్టి మరణము వారికి ఏ హాని చేయలేకపోయింది. అదే విధముగా మనము గమనించినట్లయితే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో త్రోయబడ్డారు. కానీ ఆ అగ్ని ఆ ముగ్గురికి ఏ హాని చేయలేకపోయింది. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ప్రభు మీకు దీర్ఘాయుష్ను కలగజేస్తాడు. రెండవది మనము గమనించినట్లయితే దేవుడు అక్కడ స్పష్టముగా మాట్లాడుతున్నాడు. సొలొమోనుతో దేవుడు మాట్లాడుతున్న మాటలివి. నీ తండ్రి అయిన దావీదు ఏ విధముగా నా కట్టడలను అనుసరించి నా మార్గములలో ఏ విధముగా అయితే నడిచాడో, నా దృష్టికి న్యాయమైనది ఎలా అయితే చేశాడో, నీవు ఆ విధముగా చేసిన ఎడల దావీదును ఆశీర్వదించినట్లుగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిచ్చాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దృష్టికి న్యాయమనేది చేసేవారిగా ఉండండి. ప్రభు మార్గాల్లో నడిచేవారిగా ఉండండి. ప్రభు కట్టడలను మీరు గైకొనేవారిగా, ఆయన ఆజ్ఞలను గైకొనేవారిగా జీవించండి. అప్పుడు ప్రభు మీకు దీర్ఘాయుష్యును కలగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన వృద్ధాప్యమందు మరణము పొందినట్లుగా మనము చూస్తాం, మనము గమనించగలము. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరణ పడకలో ఉండి ఒకవేళ ఈ మాటలు నువ్వు వింటున్నావో నాకు తెలియదు. మరణము నీ ఎదుట ఉంచబడి ఉందేమో, మరణకరమైన పరిస్థితులు ఉన్నాయేమో, మరణకరమైన సమస్యలు ఉన్నాయేమో, భయంకరమైన సమస్యల్లో, అవమానాల్లో, లేదా నువ్వు చేసిన పొరపాట్ల వల్ల ఇంకా నేను బ్రతకడము కంటే చచ్చిపోవడము మేలు అనే పరిస్థితిలో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో ఒక్కసారి ఈ రాత్రి కన్నీటితో ప్రార్థన చేయి. ప్రభు నీ మరణాన్ని తప్పించగలిగిన దేవుడు. ఆయన నిన్ను మరణము నుండి విడిపించుటకు సమర్థుడు. ఆయన మరణపు ముళ్ళును విడిచిన దేవుడు. ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు, సజీవుడు. మన ప్రాణాన్ని మరణము నుంచి తప్పించుటకు శక్తిమంతుడైన దేవుడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ప్రభు మీకు దీర్ఘాయుష్యును కలగజేస్తాడు. అదే విధముగా ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 20వ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, యెహోవాయే నీ ప్రాణమునకు దీర్ఘాయుష్యును మూలమై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రభువే మన ప్రాణానికి దీర్ఘాయుష్యు మూలము. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవము దేవుని యందు దాచబడి ఉన్నది. మనలను ఆయన విలువ పెట్టి కొన్నాడు. మరణము మనపైన అధికారము చేయదు. మరణము మనకు హాని చేయదు. ప్రభు స్పష్టముగా ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. దీర్ఘాయువు నీకు కలగాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు వలె దేవుని చిత్తానుసారముగా జీవించండి. మూడోదిగా మనము గమనించినట్లయితే మన ప్రాణమునకు దీర్ఘాయుష్యుకు మూలమై ఉన్న దేవుడు కాబట్టి అక్కడ వ్రాయబడి ఉంది చూడండి. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యాన్ని విని ఆయనను హత్తుకున్నట్లుగా జీవాన్ని కోరుకోండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వాక్యాన్ని విని ఆయనను ప్రేమించేవారిగా మనముండాలి. దేవుని వాక్యాన్ని మనము గైకునే వారిగా ఉండాలి. ప్రభు వాక్యాన్ని ఈ రాత్రి ఎంతమంది జాగ్రత్తగా వింటున్నారు? వినుట వల్ల విశ్వాసము కలుగును అని లేఖన భాగంలో స్పష్టముగా వ్రాయబడి ఉంది. ప్రతిదినము నిజముగా ఎంతమంది మరణకరమైన పరిస్థితులు చూస్తా ఉన్నారు. కుటుంబాల్లో చిన్న సమస్య వచ్చినా, ఉద్యోగములో చిన్న సమస్య వచ్చినా, బయట ఏదో ప్రతికూలత ఎదురైనా వెను వెంటనే ఇక నేను బ్రతకలేను, చచ్చిపోతాను అని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మందికి ఈరోజు ఓపిక ఉండటలేదు, సహనము ఉండటలేదు, సమస్యను జయించలేకపోతున్నారు, పరిస్థితులను జయించలేకపోతున్నారు. ఇంకా నా బ్రతుకు వ్యర్థము, నా జీవితము వ్యర్థము, నేను చనిపోతాను అంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవం యొక్క విలువ మీకు తెలియటలేదు. ప్రభు తన మహిమను విడిచి నీ కోసము ఆఖరి రక్తపు బొట్టు కార్చి సిలువలో భయంకరమైన మరణాన్ని రుచి చూశాడు. ఆయన నీ కొరకు ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. నీ కొరకు ఆయన మీద ఉమ్మివేయబడింది. ఆయన దృష్టికి నువ్వు చాలా విలువైన వాడివి, విలువైన దానవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే మన జీవము ఎక్కడ ఉందో తెలుసా? ఆయన దగ్గర దాచబడి ఉంది. నీవు నీ ఇష్టానుసారముగా చేస్తావని ప్రభు తన యందు దాచుకొని ఉన్నాడు, ప్రాణము పెట్టాడు. నీవు ఆయన దృష్టికి చాలా విలువైన వాడవు, విలువైన దానవు. తన స్వరూపములో తన పోలికలో ప్రభు నిన్ను చేసుకొని ఉన్నాడు. తన అరచేతులలో నిన్ను నిర్మించుకొని ఉన్నాడు. ఈ రాత్రి చాలా మంది చెప్తూ ఉంటారు, చిన్న సమస్య వస్తే చచ్చిపోతాను అని. ఒక్క నిమిషము ఆలోచించండి. దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టింది నీవు చనిపోవడానికా? ప్రతి పరిస్థితిని జయించాలి, జయించిన వారిగా నిలబడాలి. ప్రకటన గ్రంథములో మనము చూస్తా ఉంటాము, జయించిన వారి కొరకు ప్రభు సిద్ధపరిచిన బహుమానాలు. శ్రమను సహించువాడు ధన్యుడు, తన్ను ప్రేమించు వారి కొరకు సిద్ధపరిచిన జీవకిరీటాన్ని నేను వారికి ఇస్తానని ప్రభు వాగ్దానము చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శోధన మనము సహించాలి, శ్రమను మనము సహించాలి. ఈ రాత్రి శ్రమ కలిగిందనో, ఈ రాత్రి ఇబ్బంది కలిగిందనో, ఈ రాత్రి పోరాటము కలుగుతుందనో నీ జీవితాన్ని ఆపేద్దాము అని అనుకుంటున్నావా? అది అపవాది ఆలోచనే. అపవాది ఎక్కడ ఉంది అనంటే నరకములో త్రోసివేయబడింది. దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని మాటలను గైకొనండి. ప్రభు మాటలను ముందు పెట్టుకొని జీవించండి. ప్రభు మాటల యందు నమ్మకము పెట్టుకొనండి. పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని ప్రతిదినము దేవుని వాక్యాన్ని విని, దేవుని వాక్యాన్ని చదివి ఆయన మాటను గైకొనే వారిగా ఉండాలి. ఎంతమంది బైబిల్ చదువుతున్నారో తెలియదు. చాలామంది దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేస్తా ఉన్నారు. ప్రభు వాక్యము విస్తారముగా దొరుకుతుంది కదా అని చెప్పి లెక్క లేకుండా నిర్లక్ష్యము చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని వాక్యాన్ని కలిగి ఉన్న మనమందరము కూడా ధన్యులం. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము ఈ లోకములో మనం ఎలా జీవించాలో మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఈ లోకములో మనం ఎలా పరిశుద్ధముగా కాపాడుకోవాలో నేర్పిస్తూ ఉంటుంది. సమస్యలో మనం ఎలా నిలబడాలో నేర్పిస్తుంది. మనం ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, మన కుటుంబాలను ఎలా కాపాడుకోవాలో, మన సాక్ష్యాన్ని ఎలా కాపాడుకోవాలో, మన సమస్యలను ఎలా జయించాలో, శోధనలు ఎలా జయించాలో సమస్తాన్ని కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనకు నేర్పిస్తా ఉంది. ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదివేవారిగా ఉండాలి. అందుకే దావీదు అంటా ఉంటాడు, ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి చాలామంది పడిపోవడానికి, చాలామంది కూడా నశించిపోవడానికి సరైన కారణము ఏంటి అనంటే దేవుని వాక్యము లేదు, ప్రభు వాక్యము లేదు. చిన్న సమస్య రాగానే చనిపోతాను అని అంటున్నారు అనంటే దేవుని వాక్యము మీలో లేదు. ప్రభు మాట మీలో ఉన్నట్లయితే మరి చనిపోరు. నేను చావను, సజీవముగా ఉంటాను, నా దేవుని కార్యాలు వివరిస్తాను అని అంటారు. నేను చచ్చిపోతాను అనే మాట నీలో వస్తుంది అనంటే ప్రభు వాక్యము నీలో లేనట్లే. ఈ రాత్రి ఒక్కసారి పరీక్షించుకోండి, ఆయనను ప్రేమించి ఆయన వాక్యాన్ని వినండి. అందుకే అపోస్తుడైన పౌలు రాస్తూ ఉంటాడు కదా, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ప్రభు మాటలు వినండి. లోకపు మాటలు వింటే అవిశ్వాసములో పడిపోతూ ఉంటారు. లోకపు మాటలు వింటే పాపములో పడిపోతూ ఉంటారు. మీ పరిశుద్ధతను మీరు పాడు చేసుకుంటారు. ప్రభు మాటలు వినండి, వాక్యాన్ని వినాలి, ప్రభు మాటలు వినాలి, దేవుని గూర్చిన మాటలు వినండి. తద్వారా గొప్ప కార్యాలు మీరు కన్నులారా మీ జీవితంలో చూస్తారు. తద్వారా దీర్ఘాయువును మీరు చూడగలుగుతారు. ఏది కూడా మీకెంత మాత్రమో హాని చేయదు. మరణమే నీ ఎదుట ఉన్న మరణము నీకు ఏ హాని కూడా చేయదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి, సర్వాధికారమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. ప్రభువా, ఈ రాత్రి అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభువా, ఎంత చక్కని రీతిగా మీరు మాతో మాట్లాడారు. నిజమే నాయనా, దీర్ఘాయువు నువ్వు అనుగ్రహించే దేవుడవు. మా ప్రాణము దీర్ఘాయువునకు నువ్వు మూలమయ్యున్న దేవుడవు. ప్రభువా, నీ వల్ల మాకు దీర్ఘాయువు కలుగుతుంది. ఈ రాత్రి ఎంతమంది అయితే ఈ మాటలు విని ధైర్యపరచబడ్డారో వారందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ప్రభువా, ఈ మాటలు ఈ రాత్రి వారి జీవితాల్లో ఫలభరితముగా మార్చండి. మరణకరమైన పరిస్థితులు, సమస్యలు వారిని వెంబడిస్తూ ఉండవచ్చు. భయంకరమైన ప్రతికూలతలో, భయంకరమైన నష్టాలలో, ఇబ్బందులలో, సమస్యల్లో బిడ్డలు కృంగిపోయి ఉండి ఉండవచ్చు. కానీ ప్రభువా, ఈ రాత్రి వారందరినీ ఒకసారి జ్ఞాపకము చేసుకునండి. ఏ విధముగా హిజ్కియా నీ వైపు తిరిగాడో నీ బిడ్డలు నీ తట్టు తిరుగుతుండగా అయా దీర్ఘాయువును వారికి కలుగజేస్తున్నందుకై స్తోత్రాలు. మరణకరమైన ప్రతి పరిస్థితుల్లో నుంచి తప్పించి జీవాన్ని బిడ్డలకు అనుగ్రహించబోతున్నందుకై మీకే వందనాలు. కుటుంబాలను దీవించండి, నెమ్మదిని కలగజేయండి, ప్రతి అపవాది క్రియలను నిర్మూలపరచండి. సమాధానముతో సంతోష ఆశీర్వాదము బిడ్డలకు మెండుగా కలగజేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేయుచున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకునండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని, దేవ ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు మంచి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నా. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకునండి. అయా బిడ్డలను జ్ఞాన వివేకముల చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటే నాయనా దేవ, ప్రతిదినము బిడ్డలు అయ్యా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాను. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.